These results seem fine. బాబా ఏంటిది, టై కట్టుకోవడం కూడా రాదు. Fine. Listen, those readings whichever you took were fine, okay? You just send it across to the chief doctor and then I'll confirm it with you.
Okay.
Okay.
Okay, fine. Then I'll cross check.
ఏంటిది చిన్నపిల్లాడిలా?
మీరు చూస్తున్నారని అక్క ఎక్కువ చేస్తుంది డాక్టర్.
అంతే అంటావా?
We'll have another conference in
మీరు చూడట్లేదని అక్క మరీ ఎక్కువ చేస్తుంది డాక్టర్.
ఇప్పుడు చూడమంటావా చూడొద్దంటావా?
టాస్ ఇద్దాం doctor.
Yeah.
Okay, bye.
Actually we both are very comfortable with each other, I think.
ఈడు over action
So why don't we take this relationship to the next level? Shall we marry?
I can feel your pain doctor. మీకు రౌండ్స్కి టైం అయినట్టుంది.
అయ్యింది.
Sorry బాబా, ఏంటి ఏదో చెప్తున్నావు?
ఇంగ్లీష్ కదా, ఎమోషనల్ అయిపోయింది. మన ఇద్దరం పెళ్లి చేసుకుంటే బాగుంటుంది అనుకుంటున్నాను వైషు.
Thanks for coming.
ఏమంటావు?
Will catch up.
బాబా ఏదో చెప్తున్నావు?
తెలుగులో చెప్పినా అర్థం కాలేదేంటి?
అర్థం కాదు. ఆ మాటకొస్తే నువ్వు హిందీలో చెప్పినా నాకు అర్థం కాదు. ఏం పీకుతో?
హే కార్తీక్,
చతుర్, మీరు ఇక్కడ?
ఒకరే వచ్చారా, గర్ల్ ఫ్రెండ్తో వచ్చారా?
తనతోనే మాట్లాడుతున్నా. ఫోన్ ఫోన్.
ఓహో,
మీరు తనతో ఏదో మాట్లాడుతున్నారా? మాట్లాడండి.
మర్చిపోయాను.
చెప్పండి.
ఇక నో ఇంగ్లీష్ నో తెలుగు, రేపు తమిళ్లో మాట్లాడుకుందామే.
ఏంటి తమిళ్లో మాట్లాడే తోటకూర కట్టా? ఏ విషయమైనా ఇప్పుడు తేలిపోవాల్సిందే. అయినా నాకన్నా హైట్ ఉన్నా అని పొగరు నీకు. ఏ చిచ్చి, ఫోన్.
ఓ
మీరు మాట్లాడుకోండి సార్, మాట్లాడుకోండి సార్.
మళ్ళీ మర్చిపోయాను. ఎక్కడ పోనీ రేపు చెప్పనా?
Vaishu, Vaishu,
Oh hi Rakesh.
మొన్న మనం కలవాల్సింది కలవలేదే, బిజీయా?
Doctor Surya.
Yes doctor Jayakrishna.
అలాంటి అమాయక ప్రజల జీవితాలతో ఆడుకోవడం మీకు చిన్నప్పటి చబ్బిందా, లేక మధ్యలో పెరుగుతూ పెరుగుతూ?
ఆకలి రాబాయ్, ఆకలి. ఏం చేస్తాం?
మీల్స్ రెడీ.
వచ్చాడా?
వచ్చాడు.
కార్తిక్.
ఎస్. ఏంటి సార్?
మీరు నాకు హెల్ప్ చేయాలి.
ఎనీ టైం చతుర్, చెప్పండి.
నేను పక్కనే ఉన్నా వైశాలి కళ్ళు వేరెవరినో వెతుకుతున్నాయి. నాతో మాట్లాడుతుంది కానీ వేరే ఎవరి మాటలో వింటోంది.
Focus doctor.
Yes.
అంటే తన కళ్ళు వెతికేది నన్నని, తను వినేది నా మాటే అని మీరు నన్ను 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 అనుమానిస్తున్నారా? ఛ ఛ.
చూడు, నువ్వు వైశాలిని లవ్ చేస్తున్నావు డౌట్ నాకు లేదు, కానీ వైశాలే వేరే వాడిని లవ్ చేస్తుందని డౌట్.
ఎవరిని?
అది మీరు కదా కనిపెట్టాలి.
అవును కదా.
సారీ ఫర్ the interruption అండి. మీరు తెలిసి అడుగుతున్నారా, తెలియక అడుగుతున్నారా?
తెలుసుకోవాలని అడుగుతున్నాను.
మీరు పోయి పోయి ఎవరిని అడుగుతున్నారో తెలుసా?
నేను ఈ ఊరు కొత్త కదా, ఈయన కదా నాకు హెల్ప్ చేయాలి. ఏం కార్తీక్?
అవును కదా.
ఏ కార్తీక్, ఎక్కడికి?
I'm on the job Chatur.
Okay, nice fellow.
ఎవరు?
తను.
ఎలా? మీ ఎన్ఆర్ఐ డాక్టర్స్ అంతా ఇంతేనా?
అంటే ఇండియాలోనే చదివాంగా.
ఇండియాలో చదవరు కానీ ఇండియాకి మాత్రం రాకండి. ఎందుకంటే ఇక్కడ జీవితాలతో పాటు పర్సులు కూడా కొట్టేస్తారు. వెతికినా దొరకవు.
Second nice fellow.
Rakesh, please don't do this to me, please.
Vaishali, నీకు ఎలా చెప్తే అర్థమవుతుంది? నువ్వు వార్నింగ్ అనుకున్న I don't care. చివరిసారిగా చెప్తున్నాను, సూర్య నువ్వు ప్రేమించినా, నిన్ను సూర్య ప్రేమించినా ఇబ్బంది పడేది నువ్వే.
ఎందుకు నన్ను ఇంత ఇబ్బంది పెడుతున్నావు?
అది మాత్రం మర్చిపోవద్దు, గుర్తుంచుకో. I take a leave.
ఎవడాడు?
Listen, not today.
నువ్వేదో టెన్షన్లో ఉన్నట్టున్నావు. టెన్షన్ పడద్దని చెప్పా కదా, నేను పడేసే బాధ్యత నాది.
ప్రతిదీ నీ గురించి అయి ఉండాలా? నా వెంట పడడం మానే.
ఏ నీకేదో పిచ్చా? ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు? దగ్గర ఉన్నట్టు అనిపిస్తావు కానీ అందుకోలేని దూరం. I hate to let you go అంటావు. అరే ఇంతలోనే I want you out of my life అంటావు. అసలు నీ మైండ్లో ఏం ఆలోచిస్తున్నావు నాకు అర్థం కావట్లేదు. మర్చిపోవడమే నీ ప్రాబ్లం అయితే నేను చూసుకుంటా. కంటికి రెప్పలా.
Why won't you understand? నన్ను మర్చిపో.
मैडम कुछ प्रॉब्लम है? क्या चाहिए रे तेरे को? हाँ, क्या चाहिए?
తను కావాలరా, ఇవ్వలేవుగా, బయలుదేరు.
ఏమైపోయావే నీ వెంటే నేనుంటే, ఏమైపోతానే నువ్వంటూ లేకుంటే. నీతో.
నీకు అర్థం కాదా? నువ్వంటే నాకు అస్సలు అస్సలు ఇష్టం లేదు. ఇంతలా విసిగించాలా? ఇంకెప్పుడు ఫోన్ చేయకు.
హాయ్ కార్తిక్, నేను చెప్పింది ఏం చేసావు? వైశాలి నిజంగానే ఎవరిని ప్రేమిస్తుంది కదా?
ఇక్కడ ఎవరికి అంత అదృష్టం లేదు. నిజంగా నువ్వు చాలా లక్కీ బాస్.
మా
చెల్లాయ్, మా కోళ్ళది పిలుస్తాను చూడు.
మా నా ఫైల్ ఎక్కడైనా చూసావా?
ఏంటి? ఇప్పటికి 100 సార్లు అడిగావు, ఇంకోసారి అడిగితే వాత పెడతాను.
బావా బావా బావా, నా ఫైల్ ఎక్కడైనా చూసావా?
నువ్వు కనిపించే వారం రోజులైంది, ఇంక ఫైల్ ఎలా కనపడద్ది? వైషు, 1 వీక్ నుంచి నేను విషయం అడుగుదాం అనుకుంటున్నాను, కానీ నువ్వు ఎప్పుడు వస్తున్నావు ఎప్పుడు వెళ్తున్నావో తెలియట్లేదు.
బావా, నువ్వేం అడుగుదామని అనుకుంటున్నావో నాకు తెలుసు. మన పెళ్లి జరగదు.
ఏ?
ఎందుకంటే I'm already committed.
Vaishu, నువ్వు అబద్ధం చెప్తున్నావు కదా, నిజం చెప్పు. అబద్ధం కదా?
నీకు తెలుసు కదా బావా నేను అబద్ధం చెప్పానని.
మరి నీ కమిట్మెంట్ గురించి అత్తకు తెలుసా?
తెలీదు.
మామయ్యకి?
తెలుసు. ఇన్ఫాక్ట్ నేను ప్రేమించిన అబ్బాయి ఎవరో కూడా నాన్నకి తెలుసే.
నాన్న, ఒకసారి వస్తావా?
ఏంట్రా?
నాన్న, ఈ పెళ్లి జరగదు.
ఏ?
వైశాలి ఎవరినో ప్రేమిస్తుంది.
నేను నమ్మను. అదేదో అబద్ధాలు ఆడుతుంది. నీ ఎదవ తెలివితేటలు నా దగ్గర చూపించుకో. నేను అత్తకు మాటిచ్చాను, వైశాలే మన ఇంటి కోడలు. And that is final.
ఏరా రాము, అమ్మాయి నచ్చినట్టేనా?
ఏరా, అమ్మాయి నచ్చినట్టేనా? టెన్షన్ పెట్టకు.
అత్తకి ఇక్కడ ఏం జరుగుతుందో అస్సలు నాలెడ్జ్ లేదు. పాపం క్యూరియాసిటీతో అడుగుతుంది. మా నాన్నకా సగం సగం నాలెడ్జ్ చెప్పినా ఎండవు. పూర్తిగా తెలిసిన నువ్వెందుకు మామయ్య టెన్షన్ పడుతున్నావు?
నువ్వేం మాట్లాడుతున్నావో నాకేమీ అర్థం కావట్లే.
వైశాలి ఏమన్నా ప్రేమిస్తుంది.
ఎవరిని?
ఆడెవడో నీకు ఆల్రెడీ తెలుసు కదా.
అంటే ఈ మధ్య వైశాలి చాలా విషయాలు నాకు చెప్పడం మర్చిపోతుందన్నమాట.